Welcome back to our channel, Vidya Prerana channel. ఈరోజు కర్మఫలం అన్నటువంటి విషయం పైన నేను ఈ వీడియోను చేయబోతున్నాను. నా ఈ ఛానల్ని మీరు ఆదరిస్తున్నారు, ఇంకా అభిమానిస్తారని, ఆదరించి ముందుకు తీసుకువెళ్తారని మీ అందరి సహకారాన్ని కోరుతూ ఈరోజు ఈ కర్మఫలం అన్నటువంటి దానిని మీకు వివరించదలుచుకున్నాను. మనిషి చేసుకున్నటువంటి కర్మలు, దాని ఫలితాలు ఏమిటి అన్నటువంటి విషయాన్ని. గంగా స్నానం చేస్తున్న ఋషికి ఒక సందేహం వచ్చింది. పాప ప్రక్షాళన కోసం కోట్ల మంది నదీ స్నానాలు చేస్తున్నారు. ఈ పాపమంతా ఆ తల్లికి చేరితే ఆమె బాధలకు లోను కాదా అనుకున్నాడు. వెంటనే గంగమ్మను ప్రార్థించగా స్పందించినటువంటి గంగమ్మ, నాయనా, నీ సందేహం అర్థవంతమైనది. నా చివరి మజిలీ సముద్రమే కాబట్టి పాపాలన్నీ ఆయనకి ఇచ్చేస్తానని చెప్పింది. ఋషి సందేహ నివృత్తి కోసం సముద్రాన్ని ప్రశ్నించాడు. అందుకు సముద్రుడు, నా నీరంతా ఆవిరి రూపంలో మేఘాలుగా మారిపోతుంది, ఇదంతా మేఘుడికి చేరుతుందని జవాబు చెప్పాడు సముద్రుడు. ఋషి మేఘుడిని ప్రశ్నించగా, నాయన, ఈ పాప భారాన్ని నేను దగ్గరుంచుకోను, వర్ష రూపంలో మీ మీదే కురిపిస్తానని చెప్పాడు మేఘుడు. కర్మ ఫలితంగా మూటగట్టుకున్న పాపమంతా వివిధ తీర్థాలలో పుణ్యస్నానాలు చేసి కడిగేసుకుంటున్నామని మనుషులు అనుకుంటున్నారు. నిజానికి వారి కర్మ ఫలితాలు తిరిగి తిరిగి వారి దగ్గరికి చేరుకుంటాయన్నాడు అని గ్రహించాడు ఋషి. దేవుని వలన అతనికి అర్థమైంది. పరమశివుని పార్వతీదేవితో ఈ తీర్థంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, ఆ తీర్థంలో చేస్తే మోక్షం కలుగుతుందని భ్రమిస్తూ మనుషులు తీర్థస్నానాలకు పరుగులు తీస్తున్నారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానం చేయవారికే మోక్షం ఎలా కలుగుతుంది అని స్పష్టంగా చెప్పిన ఉదంతం శివపురాణంలో ఉంది. అయితే కారణరూపమైన కర్మల నుంచి కార్యరూపమైనటువంటి సుఖ దుఃఖాలు పుడుతున్నాయి. ఫలాలను అనుభవం పూర్తి కాగానే కర్మ నశిస్తుంది. తిరిగి పాపపుణ్య కర్మలను చేయడం అవివేకం.
ఇలా చక్రభ్రమణంలో ఫలం నుంచి కర్మ, కర్మ నుంచి ఫలం పరిభ్రమిస్తున్నాయి. ఈ బంధనాల నుంచి విముక్తి ఎప్పుడు అంటే భగవన్నామస్మరణ, పూజ వంటి వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడు అంటే అనేది పురాణ వ్యాఖ్య. కర్మలు మానసిక, వాచిక, కాయిక అని మూడు విధాలు. వీటిలో సారం అంటే పంట, పొల్లు అని రెండు ఉంటాయి. సారమైనది సుఖాన్ని, వ్యర్థమైనది దుఃఖాన్ని కలిగిస్తుంది అని చెప్తారు. కర్మ ఫలితం ఎవరైనా తప్పకుండా అనుభవించాల్సిందే. కృష్ణ భగవానుణ్ణి రుక్మిణి స్వామి, దేవకీదేవిని 14 ఏళ్లు చెరసాలలోనే ఎందుకు ఉండనిచ్చారు? మీరు తలుచుకుంటే కంసుని వధించి తల్లిని బయటికి తీసుకురాగలిగేవారు కదా అని అడిగింది. అయితే అందుకు కృష్ణుడు, కర్మను తప్పించడం నాకు సాధ్యం కాదు. రామావతారంలో ఆమె కైకేయిగా నా తల్లి నుంచి నన్ను 14 ఏళ్లు దూరం చేసింది. ఆ కర్మ ఆమె ఇప్పుడు అనుభవించింది అని సమాధానంగా చెప్పాడు శ్రీకృష్ణుడు. మనుషులు తెలుసుకోవాల్సింది ఏంటంటే చిత్తశుద్ధి లేని శివపూజలు, తీర్థస్నానాలు ఫలితమివ్వవు. నిస్సహాయకులకు సహాయపడని శరీరం, బుద్ధి, మనసు వ్యర్థం. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు ఫలితమే వస్తుంది. భారత రామాయణ భాగవత కథలు చెప్పే నీతి సూత్రం ఇదే. అందుకే ఎవరి కర్మకు వారే బాధ్యులు అని మనం చెప్పుకుంటాం. కర్మ ఫలితాన్ని మనం అనుభవించక తప్పదు. వాటిని మనం అనుభవించాలి. అనుభవించి ఆ కర్మలను ప్రక్షాళన చేసుకోవాలి అంటే ఆత్మశుద్ధితో, నిస్వార్థతతో భగవంతుణ్ణి పూజ చేయడమే మార్గం అని ఈ సందేశాన్ని మీకు అందివ్వడం జరిగింది. ఎవరు చేసినటువంటి పాప వారు ఆ ఫలితాన్ని అనుభవించక తప్పదు. అందుకే ఆ ఫలితాన్ని మనం అనుభవించక తీరాలి, అనుభవించాలి. అది ప్రక్షాళన కావాలంటే ఆశ లేని దైవ ప్రార్థన చేయాలి. అందుకే భగవంతుడు మనకి ఏది ఇవ్వాలో అది ఇవ్వక తప్పడు, అది ఇస్తాడు. ఏది లేదో ఆయనకు తెలుసు. మనం ఆశలతో దేవాలయాలకు వెళ్ళి స్వార్థంతో దేవుణ్ణి పూజ చేయడం అది కూడా కర్మే. అందుకని వీటిని తొలగించి నిస్వార్థులుగా మనం భగవత్ నామస్మరణ చేయడం మానవుని యొక్క ఆలోచన. ఈ సందేశాన్ని మీరు విన్నందుకు, మీ అందరికీ చూసినందుకు ఆ గణనాథుడు సర్వదా సర్వావస్థల యందు మీకు తోడుగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మళ్ళీ ఒక విషయంతో మళ్ళీ వస్తాను. అంతవరకు మీ అందరికీ స్వస్తి.